ముందుగా కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులని శ్రీశ్రీ గారు అన్నారు. కానీ కొంతమంది వృద్ధులు ఎప్పటికీ కుర్రవాళ్ళే. అందులో పెద్దవారు వరదరాజుల రెడ్డి గారు. అయ్యా వరదరాజుల రెడ్డి గారు, నెక్స్ట్ జీరో ఎవరు సార్?
అధ్యక్ష, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మొన్న పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పద్ రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు వందల నలభై ఎకరాలు పేదల గృహ నిర్మాణాలకని స్థలాన్ని సేకరించారు అధ్యక్ష. కాబట్టి ఈ ఇల్లు మొత్తం పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇల్లు మొదలు పెట్టడం జరిగింది. ఐదు వందల యాభై తొమ్మిది ఇళ్ళు మాత్రమే పూర్తయినాయి. కాబట్టి ప్రొద్దుటూరు పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ముప్పై ఎనిమిది వేల ఇళ్ళు మా ప్రొద్దుటూరులో ఉంటే, మొన్నటి వరకు కూడా మనము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గృహాలు ఇస్తా వచ్చినాం పేదవాళ్లకు. కానీ ఒక్క రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు వరకే పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇండ్లు ఇండ్లకు స్థలాలు కొనుగోలు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ ఇల్లు నిర్మాణం కాలే. ఒక సెంటు ఇంట్లో మన పెద్దవారు ఉన్నంత ఒక మరుగుదొడ్డిమైన కూడా ఇల్లు లేదు. జన జనాలు ఉండేదానికి కష్టమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఈ భూమి కొనేదానికి రైతుల దగ్గర నుంచి ఇరవై లక్షల రూపాయలు కొనుగోలు చేసి నలభై మూడు లక్షలు ప్రభుత్వానికి అమ్మడం జరిగింది మా మాజీ ఎమ్మెల్యే గారు. దీంట్లో సుమారు ఏడు వందల ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు మాజీ ఎమ్మెల్యే గారు తినేయడం జరిగింది ధరవార పెట్టుకొని. రైతుల దగ్గరికి వచ్చేమో ఇరవై లక్షలు, ప్రభుత్వానికి ఇచ్చింది నలభై మూడు లక్షలు. ఈ మాదిరిగా తినేసారు అధ్యక్ష. మరి దీని మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ చేయించినా కూడా ఇంతవరకు ఏం ఉపయోగం లేదు. పద్నాలుగు పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇళ్లను కట్టినామని డెబ్బై ఎనభై పర్సెంట్ డబ్బులు తినేశారు. బెనిఫిషరీ ఇచ్చిన ముప్పై ఐదు వేల రూపాయలు కూడా కాంట్రాక్టర్లు తినేశారు. దీనికి లెక్క లేదు, పత్రం లేదు, ఎలాంటి రికార్డు లేదు అధ్యక్ష. దీని మీద ఒక ఇన్వెస్టిగేషన్ వేయించింటే కూడా నామమాత్రంగా ఒక ఆర్ఐని ఒక ఎవరిని వర్క్ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేశారు. కానీ ఈ పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇళ్ళు అట్లే నిలబడిపోయి ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. మనమేమో మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్తున్నారు. ఈ పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇండ్లను రెవెన్యూ డిపార్ట్మెంటు పేదవాళ్ళను వెరిఫై చేసి అందరినీ విచారించి తేల్చిన లెక్క కాదు ఇది. ఇండ్లు భూములు ఎక్కువగా కొంటే డబ్బులు ఎక్కువగా వస్తుందనే ఉద్దేశంతో పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది ఓటర్ లిస్టును పెట్టుకొని రాసినారు. ఎక్కడున్నారు అధ్యక్ష? కొంతమంది ఉంటే రెండు వేల మంది ఉంటారు, రెండు వేల ఐదు వందల మంది పేదవాళ్ళు ఉంటారు. కానీ ప్రతి సంవత్సరం మనం ఇళ్ళ ఇండ్లు ఇస్తా వస్తా ఉన్నాం కాబట్టి ఇంతమంది ఉండేదని ఎక్కువ అవకాశం లేదు. ప్రొద్దుటూరు పుట్టినప్పటి నుంచి ముప్పై ఎనిమిది వేలు ఉంటే ఒక మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు వరకే పదమూడు వేల ఇండ్లు ఎక్కడొస్తాయి అధ్యక్ష?
కాబట్టి దీంట్లో పూర్తిగా విపరీతమైన కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఐదు వందల యాభై తొమ్మిది ఇండ్లు మాత్రమే కట్టినారు. ఐదు వందల యాభై తొమ్మిదిలో ఎవరు చేరలే. కొన్ని బేస్మెంట్ ఉన్నాయి, కొన్ని గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి, కొన్ని కప్పులు వేయకుండా ఉన్నాయి. ఈ మాదిరిగా లక్ష కోట్ల రూపాయల డబ్బు తినేసినారు అధ్యక్ష. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది కానీ దానివల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి నేనేం చెప్తానంటే, మళ్ళీ ఇప్పుడు మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తూ ఉంటే అది మన ఆన్లైన్లో చూస్తే లబ్ధిదారులు ఏదన్నా ఆన్లైన్లో చేస్తే వాళ్ళ పేర్లన్నీ ఇండ్లు ఇచ్చినట్టు ఉన్నాయి. ఈ నాలుగు వందల నలభై ఎకరాలు బీడుగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లబ్ధిదారులు ఏదన్నా మనము నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పే దాంట్లో వాళ్ళు ఆన్లైన్లోకి పోతే వాళ్ళ ఇండ్లు వచ్చి వచ్చినట్టు ఉన్నాయి. కానీ అక్కడ ఫీల్డ్లోనేమో వాళ్ళ పేరుతో ఇండ్లు ఇండ్లు ఉన్నాయి కానీ ఇండ్లు నిర్మాణం కాలే. ఏంటి మా పరిస్థితి అనేది మీరు ఆలోచించాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది పూర్తిగా డబ్బుల కోసమే చేసిన పని కాబట్టి ఇది విచారణ జరిపించాలని నేను నిన్న మొన్న మంత్రి గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి కూడా చెప్పినాను. ఇంత పెద్ద భారీ ఎత్తులో కుంభకోణం జరిగింది, దీని మీద మీరు విచారణ చేయించమని చెప్పినాం అధ్యక్ష. మరి డబ్బులు ఎక్స్ఎమ్మెల్యే గారు దాదాపు ఏడెనిమిది వరకు వందల కోట్ల రూపాయలు తినేసినాడు. కాబట్టి దయచేసి కాంట్రాక్టర్లందరూ కూడా తిని బెనిఫిషరీ డబ్బులు కూడా తిన్నారు. మరి డెబ్బై ఎనభై పర్సెంట్ ఇల్లు పూర్తి చేసిన ప్రభుత్వం ఇంటి డబ్బులు కూడా తిన్నారు. మొత్తం ఇళ్ళన్నీ కూడా ఇవన్నీ నిరుపయోగంగా ఉన్నాయి. కాబట్టి దీని మీద ఒక సమగ్రమైన విచారణ చేసి ఆ కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలా. బెనిఫిషరీ దగ్గర నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకున్నారు, వాళ్ళందరి దగ్గర నుంచి వాపసు రాబట్టాలా. మీరు ఆన్లైన్లో చూస్తే ఇప్పుడు కొత్తగా ఇళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇంత ఇంత ఎక్కువ అక్కడ అవినీతి జరిగింది కాబట్టి దీని మీద ఒక విచారణ కమిటీ వేయండి సార్. ఇప్పటికే నేను విజిలెన్స్ ఎంక్వైరీ ఇచ్చినాను, ఏమీ జరగడం లేదు. దానివల్ల దీని మీద హౌస్ కమిటీ కానీ లేదా విజిలెన్స్ ఎంక్వైరీ కానీ పూర్తి స్థాయిలో ఈ ఒక్క ప్రొద్దుటూరికి సంబంధించి ఒక అధికారిని నియమించి దీన్ని తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.